ఇక నువ్వు ఫ్రేమ్ అవుట్ అయితే నేను ఫ్రేమింగ్ నమ్ముతా అంటే మీకోసమే సెట్ చేస్తున్నాను సార్ నేను సెట్ చేసుకుంటాను నన్ను లోపల ఫైల్ సెట్ చేయి ఓకే సార్ ఓకే మచ్ సార్ ప్లీజ్ మీ సార్ వెనుక పడుస్తా వింటి చూస్ లేదు సార్ ప్లీజ్ ఓ ఇప్పటిదాకా గణాంకాలు చూస్తే అరవైకి పైగా విడాకుల కేసులు గెలిచినా ఏ ఒక్క లైరూ లేరు మీరేకంగా తొంభై ఎనిమిది కేసులు గెలిచి అతి త్వరలో వందో కేసుకి చేరువలో ఉన్నారు కదా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు చాలా గర్వంగా ఉంది రాజా ఈ విజయం నాదొక్కడిదే కాదు విడిపోదాం అనుకున్న జట్టలందరికీ నా సక్సెస్ షేర్ చేస్తున్నాను మరి కాసేపట్లో తొంభై తొమ్మిదో కేసు వాదించబోతున్నారు కదా గెలుస్తారా ఏ తొంభై తొమ్మిదో కాదు వెరీ సూన్ వందో కేసు కూడా గెలిచి గిన్నీస్ రికార్డ్ బ్రేక్ చేస్తాను వన్స్ నేను కేసు టేకప్ చేస్తే ఆ భగవంతుడు కూడా ఆపలేడు శిష్య

పీడాకులు వద్దు అనుకుంటున్నాను ఎట్టి పరిస్థితుల్లో నేను నా క్లయింట్ కి అన్యాయం చేయలేను కదమ్మా మీరే విడిపోతాం విడాకులు కావాలి ఇన్నారు అన్న తర్వాత మళ్ళీ కలిసి ఉంటాం మళ్ళీ హ్యాపీగా ఉంటాం హౌ కెన్ ఇట్ పాసిబుల్ తల్లి సాధ్యం కాదు తల్లి ఆమె చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది సార్ ఒక్కసారి ఆలోచించండి సార్ ప్లీజ్ ఒక పని చేయి శిష్య సార్ ఆ అమ్మాయికి వెంటనే నేను విడాకులు ఇప్పిస్తా అంతే వెంటనే దాన్ని నువ్వు పెళ్లి చేసుకో మళ్ళీ విడాకులు కావాలని వచ్చాయి అది కూడా నేనే వాదించేసి విడాకులు ఇప్పించేసి సర్జరీ పూర్తి చేసుకుంటా సారీ సార్ ఇలాంటి సెంటిమెంట్ నా దగ్గర మళ్ళీ రిపీట్ అయిందంటే మంత్రిలీ నీకు జీతం వస్తుంది కదా కట్ చేసి పారేస్తాను సార్ ఓకే సారీ సార్ యువర్ ఆనర్ ఈ కేసు పూర్వాపరాలు పరిశీలించిన మీదట వీరికి విడాకులు మంజూరు చేయడమైనది కేసు గెలవకుండా ఎలా ఉంటానో గెలిచాను గిన్నిస్ బుక్ లో నా పేరు రికార్డు పోతుంది బందో కేసు ఆల్రెడీ ఒక జంట మన ఆఫీస్ వెయిట్ చేస్తుంది వెళ్ళి ఫైనల్ చేసుకొస్తాను నువ్వు రెడీగా ఉండు నా బర్త్డే గోవాలో జరుపుకోబోతున్నాం చెప్పండి పర్లేదు చెప్పండి నాకు విడాకులు కావాలి సార్ నాకేమన్నా మా విడాకులు కావాలా నాకు విడాకులే కావాలి సార్ ప్రాసలు వద్దండి ప్రాబ్లమ్స్ చెప్పండి ఎర్రగా బుర్రగా ఉంది తెలివైన అమ్మాయి కదా అని ప్రేమించాను సార్ ఇంట్లో వాళ్ళు కాదని పెళ్లి చేసుకున్నాను అప్పటికి మా నానే ఉన్నాడు తెలుసా నానా చెప్పు నా నా చెప్పు అంకుల్ చెప్పండి పెళ్లి చేసుకోవడం నువ్వు అమ్మాయిని కనుక పెళ్లి చేసుకుంటే నా యావద్ ఆస్తిని నా తమ్ముడు కొడుకు అయినా బుల్లెపై పేరు రాసి పారేస్తాను అమ్మ ఈ ఆస్తి గొడవలు నాకు వద్దు అన్నయ్య పెద్దనాడు చెప్పిన మాట విను ఆంటీ సరెంట్ గా ఉన్నట్టుంది మీకు సపోర్టా అమ్మా అమ్మా చెప్పమ్మా మీ నాన్న మాట ఎప్పుడైనా నేను చెబుతాటేనా ఆయన మాటే నా మాట ఆంటీ తానా తందరా బ్యాచ్ అనమాట మా మమ్మీ కూడా అంతే వాళ్ళెంత వద్దన్నా ఆఖరికి హరిహరాదులు అంటూ వచ్చినా కానీ నేను పెళ్లి పెళ్ళి చేసుకుంటాను భీష్మిష్టి కూర్చున్నాను సార్ ఈ హరిహరాదులు ఎవరు వాళ్ళ పేర్లు ఆధార్ కార్డ్ ఇస్తే భీష్ముడికి వాళ్ళకి సంబంధం ఏంటో చెప్తే ఎల్సా సార్ వాళ్ళు ఎవరు నాకు తెలియదు సార్ నేను ఫ్లోర్లో చెప్పాను నేను రాశాను సార్ నేను కూడా మా అమ్మా నాన్నని కాదని వీటితో బయటికి వచ్చాను మా నానమ్మ అసలు ఏమన్నారో తెలుసా సార్ ఎవరన్నారు నానమ్మా నానమ్మా సార్ చెవుడు పోసే నానమ్మా సరే పిల్ల గడప దాటి వెళితే నిన్నే కాదు నిన్ను కనీ పెంచిన తల్లిదండ్రులు కూడా ఈ లోకం దుమ్మెత్తిపోస్తుంది అయినా ముక్కు మొహం తెలియని వాడితో ప్రేమ పెళ్లి ఏమిటమ్మా నాకు అతని ముక్కు మొహం మూతి కూడా తెలుసు నేను చేసుకుంటా అతనే చేసుకుంటా అని ఇతనితో వచ్చేసి పెళ్లి చేసుకున్నాను సార్ కానీ ప్రేమ పెళ్లిలు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వవు అనేది ప్రూవ్ చేశాడు ఏమని చెప్పాలి ఎన్నని చెప్పాలి ఇతను సాడెస్ట్ బైపోలా పాజిటివ్ సైకో చూసారా సార్ నాకు ఫిజిక్స్ రాదని ఏదో చెప్తుంది ఫిజిక్స్ కాదే మ్యాథమెటిక్స్ ఒరేది కెమిస్ట్రీ రా ఇతనే ఓ మిస్ట్రీ అసలు మీ పెళ్ళి ఎప్పుడు అయ్యింది ఆగస్ట్ 15 సార్ 17 సార్ అదే అంటే ఆగస్ట్ 10 నాల్డే కదా సార్ అదంతా తర్వాత 2 డేస్ కి డేట్ ఇచ్చారు సార్ చూసారా సార్ పెళ్ళి రోజే గుర్తులేని ఒడికి పెళ్ళాం గుర్తుంటుంది అసలు ఇతనికి నా ఫోన్ నంబర్ కూడా గుర్తుండదు సార్ నాకెందుకు తెలియదు సార్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ జీరో ఫోర్ నైన్ కాదు నైన్ ఎయిట్ ఫోర్ డబల్ జీరో డబల్ నైన్

తలనొప్పి వచ్చినా తగ్గుతుందిలే అంటాడు కానీ ఏమి చేయడు అసలు తలుంటే కదా సార్ తలనొప్పి రావటానికి సరే తలనొప్పి వచ్చింది వెళ్దాం అంటే రాదంట సార్ వాడు ఎవటో లైవ్ లో గాలి డాక్టర్ అంట వాడికి ఫోన్ చేస్తుంది వాడు తగ్గిందా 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 అంటే తగ్గిందంట నన్ను కూడా అలా చేయమంటే ఎలా చేయాలి సార్ అసలు కూర్చొని ఇది పడుకోని ఇది ఊపిరి కూడా పిలుచుకొని సార్ ప్యాకెట్లు ప్యాకెట్లు సిగరెట్లు కాలుస్తాడు నేను ధూప్ స్టిక్ కాలిస్తే మంచి వాసన వస్తుంది నువ్వు సిగరెట్లు కాలిస్తే రాహుల్ డ్రైవర్ కోపం వస్తుందంటే వినడే బాత్రూమ్ అంతా కంపు చేస్తాడు సార్ నాతో ఎక్కడికి రాడు తనతో బయటికి తీసుకెళ్ళడు నేను వేసుకున్న ఏ డ్రెస్కి కాంప్లిమెంట్స్ ఇవ్వడు అదేంటి మొన్న నీ డ్రెస్ బాగుందని చెప్పే కదా అన్నాడు సార్ దివ్య డ్రెస్ ఈ చాలా బాగుంది అన్నాడు సార్ మరి ఇంకే నా పేరు పల్లవి సార్ సార్ ఏదో రాస్తున్నా ఏంటి సార్ యు డోంట్ ది వరల్డ్స్ గ్రేటెస్ట్ మిస్టేక్ బ్రో అబ్బా అది ఏదో ఫ్లోలో అన్నాను సార్ నేను కూడా ఫ్లోలో రాస్తున్నాను సార్ ఇప్పుడు మీ ఆవిడ మిమ్మల్ని ఏమని పిలుస్తుంది మేడంకి సార్ అంటే పిచ్చి హరి డార్లింగ్ అని పిలుస్తుంటది కదా సార్ తను మీ షర్ట్ చూసి హరి డార్లింగ్ నీ షర్ట్ బాగుంది అనుబోయి గిరి డార్లింగ్ నీ షర్ట్ బాగుంది అంటే మీకు ఎలా ఉంటుంది అడగండి అమ్మా చెప్పు చూసారా సార్ ఇది ఎవరికైనా ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది దీని మనసు నుండే విషప ఆలోచనలు ఇది ఆలోచించే విధానం కృష్ణపల్ నోయలు కూడా అర్థం కదా సార్ ఎవడరా వాడు ఫేమస్ కమిడియన్ సార్ ఓ కమిడియనా ఎస్పీ గారిలాగా లాగా అతను సింగర్ గా సార్ సింగరా తెలీదా చూసారా సార్ మీకన్నా తెలుసు వీడికేమీ తెలీదు ఇక నా వల్ల కాదు ఫిక్స్ అయిపోయాను నాకు డివోర్స్ కావాలి అది నేను ఫిక్స్ అయ్యాను నాకు డైవర్స్ కావాలి మీరు చెప్పింది వింటుంటే ఇవి భరించలేని పరిష్కరించలేని కఠోరమైన ప్రాబ్లమ్స్ ఈ విడాకులు మీకన్నా నాకు చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే నా వందో విడాకులు కిన్ని స్ చివరి మెట్టు అమ్మయ్యా ఇక మీరు మర్చిపోవచ్చు అనమాట ఇక మీరు మర్చిపోయిన ఆ విషయం నేను మర్చిపోను డాక్యుమెంట్ నా హస్తాలతో స్వయంగా రాస్తున్నా కానీ ఒక రెండు రోజులు మాత్రం ఊపిరికి ఊపిరి బెగబట్టుకొని వెయిట్ చేయండి తొంభై తొమ్మిది గెలిచిన ఆనందంలో నేను నా వైఫ్ తో గోవా టూర్ వెళ్తున్నాను రాగానే హండ్రెడ్ పర్సెంట్ నేను మీకు డ్రైవర్ చెప్పిస్తా థ్యాంక్ యూ సార్ శ్రీ గురుభ్యో నమః చచ్చిపోయి ఇక్కడ ఉన్నాడు ఇక్కడ లేడు అదే సంతోషం ఈ లాయర్ చచ్చి చచ్చాడు ఇప్పుడు ఏ లాయర్ ఎంపడ రాజా నా గురించి ఏమైనా ఆలోచించావా ఇక్కడ కూడా సార్ కొట్టడం మర్చిపోయావు రాజా ఏంటిది కొత్తిమీర పిత్రాంగి తిమీర పిత్రాంగి స్టైల్ గా ఉంటుందని నేనే పెట్టా ఉప్పేది వెయ్యాలి మేడం కారం కూడా లేదు అది కూడా వెయ్యాలి మేడం ఓ పని చేయవే ఉప్పు కారం తాలింపు గింజలు అన్ని తేవే నేనే వేసుకుంటాను నైస్ ఐడియా రేపటి నుంచి అదే చేస్తా వచ్చారా ఎన్నిసార్లు చెప్పినా ఏంట్రే ఎందుకు సార్ మీ టైం వేస్ట్ నా టైం వేస్ట్ అనవసరంగా సార్ ఎవరితో మాట్లాడుతున్నారు సార్ నీకెందుకే నీతో కదగా ఇక్కడ మీ ఇద్దరు నేనే తప్ప ఎవరున్నారు దెయ్యం దెయ్యంతో మాట్లాడుతున్నారు ఆత్మ అని చెప్పండి సార్ గౌరవంగా మరి దెయ్యం అంటున్నారు హలో బిగ్ బాస్ ఎవరు అన్నారంట చెప్పిన పని చేయకుండా ఎలా మార్నింగ్ నుండి తేడాగానే ఉన్నారు గొడవల ముదిరి పెచ్చెక్కినట్టుంది హలో స్వరూప్ ఇక్కడ మాకు ఏ లోన్ వద్దమ్మా ఈ ఒన్ని అమ్మేద్దాం అనుకుంటున్నాను లాయర్ హర్షిత్ర గారు అస్టెంట్ సార్ గుర్తున్నాను సార్ మీరు ఫ్లో చెప్తుంటే నేను ఫ్లో రాసుకున్నాను ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీ అస్టెంట్ మాట్లాడతారా అయ్యో వాడికి ఆఫర్ లేదు బాబు చెప్పమ్మా ఒక సాడ్ న్యూస్ సార్ లాస్ట్ నైట్ మా మేడం అండ్ మా సార్ యాక్సిడెంట్ లో చచ్చిపోయారు సార్ తెలిసిందే మీకు లేదు సార్ ఎవరు చెప్పాడు ఆయనే చెప్పాడు పేపర్లో చూసినట్టున్నాడు అదే సార్ మీ డివోర్స్ కేసు నేను టేకప్ చేద్దాం అనుకుంటాను సార్ మా గురువు గారు వందో కేసు నా మొదటి కేసు అవ్వాలని ఆశ నా నాన్నల్లో మీ ఇన్ఫర్మేషన్ ఇంకా నా చేయి మీద అలాగే ఉంది మీరే లాయర్ దగ్గర వెళ్లకుండా ఉంటే మా గురుగారు ఆత్మ శాంతిస్తుంది నా కెరీర్ స్టార్ట్ అవుతుంది సార్ ప్లీజ్ అలానే చేద్దాం ఉంటానమ్మా థ్యాంక్ యూ సార్ మీ శిష్యుడు మీకన్నా పాస్ట్ దేవుడా తలుచుకుంటుంది ఇది నీకు వర్కౌట్ కాదు ఆ వాడు నన్నే మై డియర్ ఎంప్లాయీస్ ఈ రోజు మీకు చాలా ఇంపార్టెంట్ న్యూస్ చెప్పబోతున్నాను ఏం సార్ సాలరీ హైక్ చేస్తున్నారా ఎప్పుడు చూసిన సాలరీ హైకు శాలరీ హైకు రెండు పర్లేదా నీకు బాబు ఇప్పుడు నేను చెప్పబోతున్నా ఏంటంటే ఏంటో నువ్వు చెప్పేది చెప్తా అర్థం కదా నీకు వరుణ్ ఏంటి ప్రాబ్లం బ్లూటూత్ లో మాట్లాడుతున్నా సార్ బిహేవియర్ ఓకే సార్ అబ్బో పెద్ద బిళ్ళ పెట్టనావే మనకి ప్రాజెక్ట్ ఓకే చేసిన కంపెనీకి యూనిక్ ఇంటెలిజెంట్ కోడ్ అలగ్రతం కావాలని ఇన్సైడ్ న్యూస్ ఒక్క అరగంట కోఆపరేట్ చేస్తే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది రాజా దానికి మీ అందరి కోఆపరేషన్ కావాలి అస్సలు కోఆపరేట్ చేయండి ఏం చేసుకోండి చేసుకోబో ఏ వరుణ్ ఏంటయ్యా ఏంటయ్యా నీ కాలస్ బ్లూటూత్ లో మాట్లాడతా అక్కడ బ్లూటూత్ లో ఆ కింద పడింది సార్ కింద ఏం లేదు కానీ వాడు రాజా నీ టీమ్ లీడర్ గో హెడ్ థాంక్యూ సార్ ఓకే వరుణ్ బాబు తలనొప్పిగా ఉందా వదలవా నన్ను వదలవా ఒక్క అరగంట మీ ఇద్దరు కలిపి నాకు టైం ఇస్తే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది బాబు నేను దాంతో టైం స్పెండ్ చేయడం అంటే చెరుకు విషయంలో తల నాకు ఇంట్రెస్ట్ లేదు ఇంట్రెస్ట్ తెచ్చుకోరాజా సాల్వ్ అయిపోతుంది ఓ పని చేయి మీరు వెళ్ళి నన్ను నొప్పించండి అప్పుడు నేను ప్రామిస్ గోస్ట్ నీవే తండ్రివి ఆహా వరుణ్ ఏంటి ఎవరితో మాట్లాడుతున్నావు లేరే ఇందాక మీటింగ్ లో అలా చేసావు ఇప్పుడేమో ఇలా చేస్తున్నావు అసలు నీకు ఏమైంది ఈ డ్రెస్ లో బలే అడిగితే నువ్వు ఇంకోటి చెప్తున్నావా నువ్వు మాట్లాడుతున్న బొక్కలు కూడా సొట్ట కదా దివ్యందుకే నీకు చెప్పిన పని చేసుకున్నాడు అది చచ్చినా ఉప్పుకోదు ఈ టార్చర్ నాకు తప్పి దానికి పట్టుకుంటుంది వాట్ అని ఇంటెలిజెంట్ ఐడియా సూపర్ హలో అమ్మా ఎందుకమ్మా అలా అరిచావు భయపడిపోయాను ఏమైంది మేడం ఏం లేదు ఇమి లేకపోవడం ఏంటి ఎందుకు అలా అరిచారు ఏం లేదు కాక్రోచ్ కనిపించింది అయ్యో నా కాక్రోచ్లు కనిపించారా నువ్వు వెళ్ళి లోపల పంచుడు వెళ్ళు ఓకే రాణి నీతో కొంచెం పని ఉంది నాకు నీతో పని లేదు నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు మేడం మీకు నాతో పని లేదా నాకు హాలిడే అబ్బా నీ గురించి కాదమ్మా పిచ్చి పిచ్చిగా ఉందా నువ్వు వెళ్తే పని అంత ఎవరు చేస్తారు మీ తాత వచ్చి చేస్తాడా ఆ న్యూ అరైవల్స్ తీసుకెళ్లి ఆర్డర్ లో పెట్టు ఓకే అమ్మా అనుష్క రాణి నాకొక్క అరగంట టైం ఇస్తే మొత్తం సెటిల్ చేస్తానమ్మా హరిశ్చంద్ర ప్రసాద్ గారు అర నిమిషం కూడా టైం ఇవ్వను ఏ ఇంకే అమ్మా అని పిలిచినా ఆలోచించవేపమ్మా కొట్టేస్తాను మిమ్మల్ని నా మాట కొంచెం విడమ్మా నేను వాడితో విడిపోవడానికి వంద కారణాలు చెప్తాను కలిసి ఉండడానికి ఒక్క కారణం టక్కడ చెప్పండి ఆలోచిస్తాను అది కాదమ్మా అయినా ఆ రోజు ఏమన్నా ఇది భరించలేని పరిష్కారం కాని కఠోరమైన ప్రాబ్లమ్స్ మీరు విడిపోవాల్సిందే అనవగా ఇందన్నానమ్మా నేను ఇంకా అన్నా అమ్మా ఊపిరికి ఊపిరి అల్లుకుని టూ డేస్ వెయిట్ చేయండి అని ఊపిరాగి పైకి పోయాం మీరు కొంచెం ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు మళ్ళీ కలుస్తాను మేడం మీకేదో అయింది మార్నింగ్ నుంచి ఏదోలా ఉన్నారు ఒంటరిగా కూర్చొని మాట్లాడుకుంటున్నారు మీకేదో దెయ్యం పట్టినట్టు ఉంది అర్జెంట్ గా వదిలించేయాలి అవును వదిలించే వాళ్ళు ఎవరైనా నీకు తెలుసా తెలుసా ఇప్పుడు ఇలాంటి వాటి కోసం ఒరిస్సాలోని బిస్తా గ్రామానికే మెల్లక్కర్లేదు ఇక్కడే హైదరాబాద్ లో గల్లీ కొకలున్నారు

ఎక్స్క్యూజ్ మీ మిస్టర్ వరుణ్ చటర్జీ విజయ్ చటర్జీ ఓ వెల్కమ్ వయ చాచ అరబత్ పత్ పత్ అశక్ ఏ సచ్ అజర్గ ఏయ్ ఎవరడ ఇడెవడో తలక మెసిన్ నించుకొని కొని వచ్చాడ వీరు ఫేమస్ మెంటలిస్ట్ నీలాంటి దయ్యాలు ఇచ్చి టిగ్నల్ తో పట్టేస్తాడు అరే ఈ విషయంలో కూడా ఒకడ ఎవరు అన్నమాట ఇచ్చే ఏయ్ ఏయ్ ఒరే మిత్రా ఎవడు వdartారు లోపలికి వెళ్ళిపోచరా నికి ఇదేమైనా పశువుల దొడ్డ అనుకుంటున్నావా ఇలాంటి వాడిని పిలిస్తే నేను ఎందుకు ఐ యామ్ గోయింగ్ సార్ వాళ్ళు వేరే బ్యాచ్ మనం వేరే మ్యాచ్ వాళ్ళేంటి సార్ మనం మెయిన్ పట్టేసుకోండి ఏడిట్ ఇంతనా సూట్ తిరుగుతానో నువా జిగబాబా ఇయరా లాకల్లో

ఎవరు ఒక మధ్యలో అది క్రెడిట్ కార్డు నాకు ఇచ్చాం పేమెంట్ మాత్రం నాకు ఇచ్చాండి నీకెందుకు వెళ్ళలే గోస్ట్ ను మా వాడేబట్టాడు మళ్ళీ ఆడేపెట్టాడు అంటు మావాడ మావాడే మా వాడే కాటు కాదురా నేనే పట్టా నో మావాడు పెట్టాడు అవను మావని పట్టాడు మావని పట్టుకోసీ పప్పేసీ మెయ్యేసీ నాకు ముద్దా దీకో రాజా ఏం పట్టుకున్నారు వాళ్ళు మీరు ఇక్కడ ఉండంగ మరి ఇక్కడ వాళ్ళేం పట్టుకున్నారు ఏంటి linda కంచి చెర్రోలాగా మాట్లాడుకుంటున్నారు అమ్మా వాళ్ళు

సరే దాకు నేను పెట్టేస్తుంది ఓ మై గాడ్ నీ కాన్సన్ట్రేషన్ మొత్తం నా మీద అన్నమాట నమస్తే మేడం ఈ మధ్య కొంచెం చికెన్ అంటున్నారు బట్ బాగున్నారు హలో వచ్చిన పని ఏంటో చెప్పండి పలగరి పుల్ తర్వాత ఏదో చిన్న ఆశ సార్ ఈరోజు ఆశాల శుద్ధ తది సార్ మా గురువు గారి పుట్టినరోజు అన్నదానానికి చందా కావాలా చిచ్చి కాదండి ఆయన బర్త్డే నా ఫస్ట్ వర్కింగ్ డే అవుతున్నందుకు నాకు చాలా ఎక్సైటింగ్ గా ఉంది

సెక్షన్ అంటే ఏంటో తెలియదు చెట్టు కింద ప్లేడర్ కూడా పరికిరావురా నువ్వు ఏం పిపితావో పేక సార్ చూస్తారు పిక్ నేను ఇక్కడ మాట్లాడుతుంటే మీరు ఎక్కడ చూస్తున్నారు నేను ప్రాబ్లమ్ నువ్వే ప్రాబ్లమ్ నీ మీద అసలు నమ్మకం లేదు అసలే ఫస్ట్ కేస్ అంటున్నావు మా కేసు నీకు ఇచ్చి ఎక్స్పెరిమెంట్ చేయలేం లాగిచ్చు బెటర్ లక్ నెక్స్ట్ టైం లవ్ యూ రజా ఎంత మాట అన్నారు సార్ ఇది అఫీషియల్ గా నా ఫస్ట్ కేస్ అవచ్చు కార్ ఒక రిటైర్డ్ జడ్జ్ కు నాది ఎక్స్పీరియన్స్ నేను ఫీల్డ్ లోకి ఎంటర్ అయితే రాయల్ ఎన్ఫీల్డ్ కూడా సైడ్ ఇవ్వాల్సింది స్వరూపరే నేను స్వరూపరే నేను చెట్టాన్ని చుట్టి చుట్టి అవతల పారేసా న్యాయ శాస్త్రాన్ని నమ్లి పింగేసా ఇన్ఫాక్ట్ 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 ఆ నైన్టీ నైన్ కేసులు గిరీస్ రికార్డ్ ఐడియా కూడా నాది అవి నచ్చే మా గురుగారు నా కాళ్ళు నా కాళ్ళు నా కాళ్ళు పట్టుకొని బతుకారంటే ఆయన అష్టం కింద జాయిన్ అయ్యారు మీకు విషయం చెప్తాను కానీ ఎవరికి చెప్పా ఎన్నో కేసులు గెలిచాడు సార్ ప్రతి గెలుపు వెనుక సీక్రెట్ సూపర్ స్టార్ నేనే ఫోన్ చేద్దామన్నా మా గురుగారు ఇక్కడ లేరు ఉన్నాడు ఇక్కడే ఉన్నారు ఇక్కడే ఎక్కడో తిరుగుతా ఉంటారని అరే అది టాయిలెట్ చెప్పేసి అసలు నా గురించి నేనే చెప్పుకోనండి సెల్ఫ్ చెప్తావా నమ్మండి వరుణ్ రాజా

కాకపోతే చిన్న కౌన్సిలింగ్ ప్రొసీజర్ ఉంది అది నేను మేనేజ్ చేసుకుంటాను బాబు విడు నా కొమ్మ కూర్చేలాగా ఉన్నాడు వరుడు బాబు వరుడు బాబు ధర్మం పెడతా మేడం కొంచెం నా టైం సాల్వ్ చేస్తా వరుడు బాబు నువ్వు నువ్వు పోతావుతావు ఇక్కడ ఉన్నారు నన్ను ఆశీర్వదించారు